హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్కి సంబంధించిన ఒక update and ఇంగ్లాండ్ versus ఇండియా T20 సిరీస్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే బయటకు వచ్చింది. అదేంటంటే, ముందుగా ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్కి సంబంధించిన అప్డేట్ చూసినట్టయితే, ఒక ఫస్ట్ టీ20ని గ్వాలియర్కి మార్చబోతున్నట్టు BCCI స్పష్టం చేసింది. అదేవిధంగా ఇంగ్లాండ్తో జరగబోయే మ్యాచెస్లో 22న జరగాల్సిన చెన్నై స్టేడియంలో అది కేకేఆర్, అదే కోల్కతా స్టేడియంకి ట్రాన్స్ఫర్ చేసింది, ఈడెన్ గార్డెన్స్కి. ఆ తర్వాత 25న జరగాల్సిన మ్యాచ్ కోల్కతా నుంచి చెన్నైకి ట్రాన్స్ఫర్ చేసింది. జస్ట్ అటు ఇటు రివర్స్ అయింది మాత్రమే. సో మిగతా మ్యాచెస్ అన్నీ సేమ్ ఉన్నాయి గైస్. సో మొత్తంగా ఈ అప్డేట్ని నిన్న BCCI ప్రకటించడం అయితే జరిగింది. ధర్మశాలలో కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ మ్యాచ్ జరపడం కుదరదని చెప్పేసి గ్వాలియర్కి మార్చడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview.